తలనొప్పి అనేది చాలా రకాలుగా ఉంటుంది, చాలా కారణాల వల్ల వస్తుంది. అన్నిట్లో మనల్ని బాగా ఎక్కువగా బాధించే తలనొప్పి అంటే మనం migraine తలనొప్పి అని చెప్పాలి. సో అసలు ఈ migraine తలనొప్పి ఎందుకు వస్తుంది, దీనికి ట్రీట్మెంట్ ఉందా, నివారణ మార్గాలు ఏమైనా ఉన్నాయా, మనం ఎలాంటి ఆహారంలో మార్పులు చేసుకోవాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, migraine తలనొప్పి అనేది ఒక మాటలో చెప్పాలంటే భరించే వాళ్ళకే ఆ నొప్పి తెలుస్తుంది అన్నంత సివియర్గా వస్తుందన్నమాట. ఈ తలనొప్పి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఒక్క సైడే తలనొప్పి వస్తుంది, అంటే దీన్ని పార్శ్వపు నొప్పి అంటారనమాట. ఒక్క సైడే తలనొప్పి రావడమే కాకుండా ఇది ఎలా ఉంటుంది అంటే బాగా తల ఇట్లా పల్సే పల్సేషన్స్ లాగా పల్సటైల్ headache వస్తుంది అనమాట. మనకి పల్స్ వచ్చినప్పుడు ఎలా ఇలా కొట్టుకుంటూ మనకి పల్స్ తెలుస్తుందో అలాగే తల కూడా పల్సటైల్ headache, థ్రాబింగ్ సెన్సేషన్ లాగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి పిన్నులతో గుచ్చినట్టుగా, అంటే పిన్స్ అండ్ నీడిల్ సెన్సేషన్ అంటాం అనమాట. ఇలా పిన్నులతో గుచ్చినట్టుగా తలంతా బరువుగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ నొప్పితో పాటు చాలామందికి కామన్గా కడుపులో తిప్పటము, నాజియా, వామిటింగ్ లాంటి లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒక సైడ్ తలనొప్పి రావటమే కాకుండా అలాగే ఒక సైడు చెయ్యి కాలు కొంచెం వీక్గా అనిపించటము, ఇలాగే తిమ్మిర్లు, పిన్స్ అండ్ నీడిల్స్ గుచ్చినట్టు అనిపించటము, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా చూస్తామన్నమాట. అంతేకాకుండా ఈ migraine headache అనేది మెయిన్గా మనం లైట్ చూసినా కానీ లేకుంటే శబ్దాలు విన్నా కానీ బాగా సివియర్గా అయిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అసలు ఇంత సివియర్గా మనల్ని బాధించే ఈ migraine headache ఎందుకు వస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. జనరల్గా ఈ migraine headache కి మనకు బ్రెయిన్లో న్యూరో ట్రాన్స్మిటర్స్ రిలీజ్ అనేది కారణము అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయన్నమాట. దీనికి స్పెసిఫిక్గా ఒకటే కారణం అనేది ఇంతవరకు కనిపెట్టలేదు. మెయిన్గా ఏంటంటే కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీలో migraine ఉంటే ఈ migraine వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తుందన్నమాట. లైక్ ఇది హార్మోన్ చేంజెస్ వల్ల ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇది హార్మోన్ ట్యాబ్లెట్స్ వాడుతున్నా కానీ, ఇంకొకటి నెలసరి రావటానికి ముందు నెలసరి సమయంలో సివియర్గా ఈ headache పెరగటం అనేది కామన్గా చూస్తూ ఉంటాం అన్నమాట. అండ్ మనకి ఈ లైట్ స్టిమ్యులై ఉన్నా కానీ సౌండ్ స్టిమ్యులస్ ఉన్నా కానీ చాలా సివియర్గా ఈ headache ఒక్కొక్కసారి పెరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. జనరల్గా ఈ headache అనేది నాలుగు గంటల నుంచి ఒక త్రీ డేస్ వరకు కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఈ నొప్పి వచ్చే ముందర మనకి కళ్ళ ముందు డాట్స్ డాట్స్గా చుక్కలు కనిపించినట్టు అనిపించడము, డబుల్ విజన్ ఉండటము, లైట్ ఫ్లాషెస్ లాగా అనిపించడము, headache, వామిటింగ్ సెన్సేషను, ఈ లక్షణాలన్నీ లైట్గా స్టార్ట్ అవుతూ ఉండి సివియర్గా headache వచ్చేసేస్తుంది అనమాట. దీన్ని మనం ఆరా పీరియడ్ అంటాం. ఈ headache అటాక్ వచ్చే ముందు ఇవన్నీ జరగటం. సో ఈ ఆరా పీరియడ్లో ఉన్నప్పుడు ఇంకా స్టిమ్యులై ఉంటే ఇంకా ఇది పెరిగిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇది ఎలాంటి కండిషన్స్లో పెరిగిపోతుంది, దీని రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే జనరల్గా మనకి స్ట్రెస్ ఎక్కువగా ఉన్న కండిషన్స్లో ఈ migraine headache సివియర్గా ఉంటుందన్నమాట. మనం ఎమోషనల్గా ఉన్నప్పుడు, స్ట్రెస్, చికాగ్గా ఉన్నప్పుడు ఈ headache ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫిజికల్గా బాగా అలసిపోయినప్పుడు, బాగా చాలా సివియర్ హెవీ వర్క్ చేసి బాగా అలసటగా ఉన్నప్పుడు కూడా ఈ headache ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి ఈ headache ఎక్కువగా చూస్తూ ఉంటాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బాగా అన్హెల్దీ ఫుడ్స్ తీసుకోవటము, లైక్ సాల్టీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటము, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా ఇది ఎక్కువగా వస్తుంది. అండ్ మనకి సింపుల్ థింగ్స్ మనం నెగ్లెక్ట్ చేసే వాటిలో మెయిన్గా ఏంటి అంటే స్లీప్ డిస్టర్బెన్సెస్. బాగా నిద్ర ఎక్కువగా పోయినా కానీ, బాగా నిద్ర తక్కువగా పోయినా కానీ ఈ migraine headache వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అండ్ ఫుడ్ టైంకి తీసుకోకుండా ఆ టైమ్స్లో ఫుడ్ తీసుకోవటం వల్ల కూడా ఈ headache అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో మనకి ఈ ఈ లక్షణాలన్నీ ఉన్న ఈ headache అనేది మనం గుర్తించడానికి ఏమన్నా పరీక్షలు ఉన్నాయా అనే విషయానికి వస్తే జనరల్గా migraine headache కి పిన్ పాయింట్గా గుర్తించడానికి ఎలాంటి పరీక్షలు లేవండి. మనకు వచ్చే headache migraine కాకుండా ఇంకా ఏ ఇతర కారణాల వలన వస్తుందా అని తెలుసుకోవటానికి మనం సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ లాంటివి అయితే చేసుకోవచ్చు తప్ప migraine headache కి స్పెసిఫిక్గా ఈ సిటీ ఎంఆర్ఐ స్కాన్లలో తెలియదు. మనకున్న లక్షణాలను బట్టి మనం గుర్తించడమే అనమాట. సో ఈ migraine headache కి ట్రీట్మెంట్ అనేది ఏమన్నా ఉంటుందా అంటే జనరల్గా ఇది ఏజ్ పెరుగుతున్న కొద్దీ వీళ్ళకి అరౌండ్ థర్టీ ఇయర్స్ వాళ్ళకి యంగ్ ఏజ్లో ఉన్న ఫీమేల్స్కి కామన్గా ఉంటుందన్నమాట. ఏజ్ పెరుగుతున్న కొద్దీ అంటే నెలసర్లు ఆగిపోయిన ఆడవాళ్ళకి ఆటోమేటిక్గా ఇది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మనం మెడిసిన్స్ విషయానికి వస్తే ఏంటి అంటే ఒకటి మనకి సివియర్గా అటాక్ అంటే బాగా సివియర్గా headache ఎపిసోడ్స్ వచ్చినప్పుడు టెంపరీగా తగ్గడానికి పెయిన్ కిల్లర్స్ వేసుకోవటం ఒక పద్ధతి. అదేంటి అంటే అకేషనల్గా migraine ఉన్నప్పుడు. అదే కంటిన్యూగా రిపీటెడ్ రిపీటెడ్గా migraine హెడేక్స్ వస్తున్నాయి అంటే మనం ఈ హెడేక్స్ రాకుండా ప్రివెంటివ్గా ఒక సిక్స్ టు సిక్స్ మంత్స్ వరకు, త్రీ టు సిక్స్ మంత్స్ వరకు మెడిసిన్స్ అనేది కోర్స్ వాడుకోవచ్చు. అది మాత్రం ఖచ్చితంగా మీ doctor గారి కన్సల్టేషన్తో మాత్రమే వాడుకోవాలన్నమాట. టెంపరీగా మాత్రం లైక్ పెయిన్ కిల్లర్స్, పారాసిటమాల్ కానీ ఇంకేదన్నా పెయిన్ కిల్లర్ బ్రూఫెన్ లాంటివి కానీ వాడొచ్చు అనమాట. అండ్ దీనికి వాడే స్పెసిఫిక్ మెడికేషన్ మాత్రం మీరు ఓన్లీ కన్సల్టేషన్తో మాత్రమే వాడండి. అంతేకాకుండా మెడిసిన్స్ కాకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ migraine headache లో. లైక్ ఏంటి అంటే మనం స్ట్రెస్ఫుల్ బా కండిషన్స్లో ఉన్నప్పుడు ఇది పెరుగుతూ ఉంది కాబట్టి వీలైనంత వరకు ఆ స్ట్రెస్ తగ్గించే మార్గాలు చూసుకోవటం, లైక్ యోగా, మెడిటేషన్ లాంటివి చేయటము, అండ్ మన బిహేవియర్లో చేంజెస్ తీసుకొచ్చుకోవటము. అంటే బాగా అగ్రెసివ్గా, బాగా చికాకు, కోపంగా ఉండ ఉన్నప్పుడు ఇది ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం మన బిహేవియర్లో చేంజెస్ చేసుకోవటం వల్ల చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే మనకి ఏ స్టిమ్యులస్, మనకి ఏదైతే లైట్ స్టిమ్యులస్, సౌండ్ స్టిమ్యులస్తో migraine సివియర్గా వస్తుందో అలాంటి ఎపిసోడ్స్ వీలైనంత వరకు తగ్గించుకుంటూ కొంచెం డార్క్ రూమ్లో కామ్గా ఉంటే ఈ migraine అటాక్ ఎపిసోడ్స్ అనేది తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అండ్ టైం ప్రకారం ఫుడ్ తీసుకోవటము, వాటర్ ఎక్కువగా తీసుకోవటం కూడా ఇందులో ట్రీట్మెంట్లో భాగమే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆల్కహాల్ లాంటి హ్యాబిట్స్ ఏమన్నా ఉంటే వీలైనంత వరకు అవాయిడ్ చేసుకోవటము, బాగా సాల్ట్ ఉన్న ఫుడ్స్ తగ్గించేసి ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవటము. అండ్ నిద్ర అనేది ఎనిమిది గంటల కంటే ఎక్కువగా పోకుండా ఉండకూడదు, అండ్ సిక్స్ అవర్స్ కంటే తక్కువగా పోకుండా ఉండకూడదు. సుమారుగా యావరేజ్ స్లీప్ ప్యాటర్న్ ఉండేటట్టు చూసుకోవాలి. జనరల్గా ఈ లైఫ్ స్టైల్ చేంజెస్, ఈ స్లీప్ ప్యాటర్న్ హెల్తీగా చూసుకుంటూ ఉంటే migraine ఎపిసోడ్స్ అనేది రిపీట్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అండ్ మనకి ఫుడ్ విషయానికి వస్తే కొన్ని రకాల ఫుడ్స్ మనకి బాగా సివియర్గా headache ఉన్నప్పుడు కొంతవరకు కాఫీ తాగటం కానీ చేస్తే కొంతవరకు రిలీఫ్ ఉంటుందన్నమాట. మనకి కెఫీన్ అనేది కాఫీ టీలలో ఉంటుంది కాబట్టి వాటితో కొంతవరకు రిలీఫ్ వస్తుంది. అండ్ హెడ్ మసాజింగ్ చేసుకోవటం వల్ల కొంతవరకు రిలీఫ్ వస్తుంది అనమాట. అండ్ మనం అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏంటి అంటే కొన్ని రకాల ఫుడ్స్ ఈ మైగ్రేన్ని పెంచుతాయి అన్నమాట. లైక్ చాక్లెట్ కానీ, వెన్న, జున్ను, మీగడ ఇలాంటివి పెంచుతాయన్నమాట. కాబట్టి చీజ్, బటర్ కానీ, చాక్లెట్స్ కానీ ఈ migraine ఉన్న వాళ్ళు వీలైనంత వరకు అవాయిడ్ చేసి fresh fruits and vegetables, healthy foods and vitamin minerals deficiencies వల్ల కూడా ఈ migraine పెరుగుతూ ఉంది కాబట్టి vitamin B twelve and magnesium ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు మెయిన్గా తీసుకుంటే ఈ migraine ఎపిసోడ్స్ రిపీటెడ్గా రాకుండా ఉంటాయి. సో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఈ migraine ఎపిసోడ్స్ ఉంటే ఈ హెల్త్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మరొక హెల్త్ ఇన్ఫర్మేషన్తో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you.